శ్రీకాకుళం జిల్లాలో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకల సందర్భంగా ఒప్పంగి గ్రామం గాంధీనగర్ కాలనీలో బీజేపీ జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షులు చిట్టి తవుడు ఆధ్వర్యంలో మెగా రక్తదానం మరియు ఉచిత వైద్య శిబిరాన్ని చేపట్టారు. ఇక బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పైడి వేణుగోపాలరావు ముఖ్య అతిథిగా పాల్గొని శిబిరాన్ని ప్రారంభించారు. సుమారు రెండు వందల గ్రామస్తులు పరీక్షలు చేయించుకున్నారు. యువత రక్తదానం ద్వారా ప్రాణాలను కాపాడారు. శిబిరంలో ఉచిత మందులు పంపిణీ చేశారు.
నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా గత పదిహేడవ తేదీ నుండి వచ్చే నెల రెండో తేదీ వరకు సేవా పక్షోత్సవ్ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా, ఇంకా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి అభిమానులు నిర్వహించుకుంటున్నటువంటి సందర్భం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు శ్రీకాకుళం జిల్లాలో కూడా పలు కార్యక్రమాలు. ఈరోజు ఈ ఒప్పంగి గ్రామం శ్రీకాకుళం రూరల్ మండలంలో మా ముఖ్య నాయకుడు తౌడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రక్తదాన శిబిరం, అలాగే ఉచిత ఆరోగ్య శిబిరం, ఈ రెండు కార్యక్రమాలు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. సాధారణంగా రాజకీయ నాయకులు ఏ స్థాయిలో ఉన్నాడు, గతంలో మనం ప్రధానులుగా చూసిన చాలామంది కూడా వారి పుట్టినరోజులు అనేసి అంటే కేవలం ఉత్సవాలు జరుపుకోవడానికే పరిమితమైనటువంటి సందర్భం నుండి నరేంద్ర మోడీ గారి జన్మదినము అనేసి అంటే ఉత్సవాలకు దూరంగా సేవా కార్యక్రమాలు, ప్రజలకి అవ అవగాహన కార్యక్రమాలకు మాత్రమే పరిమితం చేస్తూ మేము ముందుకెళ్తున్నాం. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి మరొకసారి ఈ ప్రాంత ప్రజలందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇందులో భాగస్వాములు అయినందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.